హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పెసర పునుగులు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పెసర పునుగులు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఈ పెసర పునుగులు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు కొన్ని పెసలు తీసుకొని ఒక గుప్పెడు బియ్యం వేసుకొని 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని రుచి సరిపడా సాల్ట్, చిన్న అల్లం ముక్క వేసుకొని వీలైనంత గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి ఈ పిండిని. సాల్ట్ ఈ స్టేజ్లో వేయటం వల్ల పిండి అనేది జావ కాకుండా ఉంటుంది. పిండి కనుక జావ అయిపోతే ఈ బోండాలకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా గట్టిగా పట్టుకున్న పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని, ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా చెయ్యి తడుపుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిట్టు చిట్టు పునుగుల్లాగా వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఈ పునుగులను బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలైతే ఈ పునుగులు ఇష్టంగా తింటారండి. పెసల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, పెసర పునుగులు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇలా పిండి మొత్తం బాగా పునుగుల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా పెసర పునుగులు రెడీ అయిపోయినాయి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, సాయంత్రం స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు ఈ పెసర పునుగుల్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.